హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి నాకు ఇష్టమైనటువంటి ప్రపంచము అనేటువంటిది మనము చూడబోతున్నాము. తెలుగు మీడియము, తమిళనాడు గవర్నమెంట్ది. ఇక్కడ కొంతమంది పిల్లలు వచ్చేసి ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. ఆ యొక్క ఆటలు ఏమేమి ఆటలు ఆడుకుంటున్నారో ఇక్కడ మనము చూడబోతున్నాము. గాలిపటము ఎగరవేయడము, తర్వాత వచ్చేసి బంతి ఆట, తర్వాత వచ్చేసి క్రికెట్ ఆడుతూ ఉన్నారు, ఊయల ఊగుతూ ఉన్నారు, బొంగరం ఆడుతూ ఉన్నారు, తాడి ముంజలు ఉపయోగించి బండిని కర్రకు కట్టి ఆడుకుంటూ ఉన్నారు, గోళీల ఆట ఆడుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఈ విధమైనటువంటి ఆటలు అనేటువంటిది మనము పిల్లలు ఆడుకుంటూ ఉన్నది మనము చూసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ వానలో తడుస్తూ పిల్లలు వచ్చేసి ఈ విధంగా పాడుకుంటూ ఉన్నారు. వాన వాన వల్లప్ప, చేతులు చాపు చెల్లప్ప, తిరుగు తిరుగు తిమ్మప్ప, తిరగలేను నరసప్ప అంటూ పాట పాడుకుంటూ పిల్లలు ఆ యొక్క వర్షంలో ఆడుకుంటూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నా కుటుంబము. ఇక్కడ వచ్చేసి మా అమ్మ పేరు వచ్చేసి కమల, మా నాన్న పేరు వచ్చేసి సీనప్ప, తర్వాత వచ్చేసి మా తమ్ముడి పేరు సుభాష్, మా తాత పేరు భైరప్ప, నా పేరు అమృత. నాకు ఆటలు ఆడటం అంటే ఇష్టము. మా అవ్వ పేరు మునెమ్మ. ఇక్కడ వచ్చేసి రంగులు వేస్తాను. ఇక్కడ వచ్చేసి బొమ్మను గీసి మీరు మీకు ఇష్టం వచ్చినటువంటి రంగుల్ని వేయండి. తర్వాత వచ్చేసి చిత్రంలో ఇక్కడ వచ్చేసి కోతులు, కప్ప, చేప, నక్క ఉన్నవి. ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలను వచ్చేసి నేనే చెబుతా అనేటువంటిది ఇక్కడ చూడండి. కడవ, గద, నక్క, సంచి. తర్వాత వచ్చేసి ఇక్కడ క, గ, స, నా అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి చిత్రాలను గుర్తించి వృత్తము గీయండి. ఇక్కడ వచ్చేసి కన్ను, గద, నక్క, సబ్బు అనేటువంటిది క, గ, స, నా అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి చిత్రాలు అనమాట. తర్వాత రెండు పేర్లు ఎక్స్ట్రాగా ఇచ్చున్నారు. ఆ పేర్లు ఏంటనేది మనం చదువుదాము. మామిడి చెట్టు. తర్వాత వచ్చేసి నేనే జత చేస్తా. ఇక్కడ చూడండి, కాతో వచ్చినటువంటి అక్షరం వచ్చేసి పదం వచ్చేసి కన్ను, గాతో వచ్చినటువంటి పదం వచ్చేసి గద, నాతో వచ్చినటువంటి పదం వచ్చేసి నక్క, నా సాతో వచ్చినటువంటి పదం వచ్చేసి సబ్బు. ఇక్కడ నేనే అక్షరాలను గుర్తిస్తా. ఇక్కడ వచ్చేసి క, గ, స, నా అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కాపీ రైటింగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. చుక్కల్ని కలిపి అక్షరాలను రాయండి. క, గ, స, నా అనేటువంటి అక్షరాలను మీరు రాసి చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనే క, గ, స, నాలతో పూరిస్తా. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు వచ్చేసి తీసేశారు. ఆ పదాలని మనము ఆ యొక్క ఖాళీలలో ఉంచాలి, రాయాలి. కడవ, సంచి, గద, నక్క అనేటువంటి పదాలు ఇవ్వడం జరిగింది.